తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలోని త్యాగరాజ వీధిలోని శ్రీ కళ్యాణ వీరభద్రస్వామి దేవస్థానంలో రెడ్ సంస్థ ఆధ్వర్యంలో ఇన్నర్ వీల్ ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో 37 మంది పేద వికలాంగులకు నిత్యావసర వస్తువులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి దాతలుగా జట్టి పవిత్ర గారు 5,000 రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమానికి డాక్టర్ రోహిణమ్మ ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇంకా ఆంధ్ర మహిళా మండలి కార్యదర్శి విష్ణువందన, ఇన్నర్ వీల్ క్లబ్ అధ్యక్షురాలు డాక్టర్ తనూజ, కార్యదర్శి అనిత, ఇంకా రెడ్ సంస్థ సభ్యులు జానా సుధీర్, కోడిపర్తి పల్లం వెంకటేశ్వరులు, వెదురు శ్రీనివాసాచారి పాల్గొన్నారు. తదితరులు ఉన్నారు.
న్యాచురల్ ప్రోడక్ట్. కొన్ని కెమికల్స్ కూడా.
ఊరికి పోయిందంట. ఏ ఊరికి? తరపున మేము మామూలుగా బియ్యం వాళ్ళకి వస్తాయి కదా కొరవి, ఆ బియ్యం ఖర్చులు కొరవి
అంటే వాళ్ళు టిఫిన్కి భోజనానికి అన్నీ ఇవే వాడుకుంటున్నారు మేడం.
అంతే. అవునులే, ఎవరైనా అయ్యే కదా, టిఫిన్ అంటే అదే కదా, ఇడ్లీ దోశ కూడా.
అందువల్ల ఏంటంటే అదే అదే అదే.
ప్రతి సంవత్సరము ప్రతి నెల 5వ తేదీ ఆంధ్ర మహిళా మండలి ఇన్నర్ వీల్ సంయుక్తంగా వికలాంగులకి పలు రెడ్ సంస్థ సహకారంతో వికలాంగులకి పరసరుకులు అందిస్తాము. ప్రతి నెల మా క్లబ్ మెంబర్లు ఎవరో ఒకరు సహాయ సహకారాలు అందిస్తారు. దీనికి ఈ నెల పవిత్ర జట్టి పవిత్ర వాళ్ళు సహాయం చేస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీకి అందరూ దేవుడు నల్లకాలం ఆయుధారోగ్యాలు ప్రసాదించాలని ఈ కార్యక్రమానికి సహాయం చేసినందుకు ఆ అమ్మాయికి వాళ్ళ ఫ్యామిలీకి కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
క్రమంగా జరగడానికి మా మెంబర్స్ అందరి సహకారం చాలా ఉంది. ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ కంట్రిబ్యూషన్ ఇస్తున్నారు. ఈ నెలలో కొత్తగా చేరింది మాకు పవిత్ర, చాలా యాక్టివ్ మెంబరు. ఈ అమ్మాయి కొంచెం టైం పాస్ లాగా వర్ణం అని పేరుతో ఒక కాస్మెటిక్స్ తయారు చేస్తుంది. దాంట్లో కెమికల్స్ లేకుండా న్యాచురల్ ప్రోడక్ట్స్ ఎక్కువగా వాడుకుంటూ అంతా కాస్మెటిక్స్, మామూలుగా సోప్స్, షాంపూస్, తర్వాత అలాంటివన్నీ, హెయిర్ ఆయిల్ అలాంటివన్నీ కూడా తయారు చేస్తుంది. ఇంట్రెస్ట్ ఉండేవాళ్ళు ఇన్స్టాగ్రామ్లో చూసి ఆమె గురించి కూడా తెలుసుకోవచ్చు. చాలా యాక్టివ్గా ఉంటుంది, ప్రతి కార్యక్రమంలో పార్టిసిపేట్ చేస్తుంది. మన పద్మ గ్లాస్ వాళ్ళ పాప ఈ అమ్మాయి. ఆ అమ్మాయికి మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. వాళ్ళ మదర్ కూడా పద్మ గారు కూడా మా మెంబరే. వాళ్ళిద్దరు కూడా ఎంతో అన్ని కార్యక్రమాలకి వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తుంటారు. భగవంతుడు వాళ్ళకి ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కూడా నేను కోరుకుంటున్నాను. ఈ రెడ్ సంస్థ వాళ్ళ సహకారంతో ఇన్ని రోజుల నుంచి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా జరుపుతున్నాము. ఇక ముందు కూడా జరుపుగలమని కూడా మేము ఆశిస్తున్నాం.
ఎడ్యుకేషన్ ఫర్ డిజేబుల్ రెడ్ సంస్థ ఆధ్వర్యంలో దాదాపుగా 12 సంవత్సరాలకు పైగా, 12-13 సంవత్సరాలకు పైగా ఈ కార్యక్రమం జరుగుతూ ఉంది. 7 సంవత్సరాలకు పైగా ఇన్నర్ వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి వారి సహకారంతో వాళ్ళ మెంబర్స్ నెలకి ఒకరు కానీ ఇద్దరు కానీ వారి ఆర్థిక సహాయంతో దాదాపుగా 37 మంది దివ్యాంగులకు ఈ పార్సల్ కంపెనీ అందజేస్తున్నాము. ఇది నిర్విరామంగా జరగడానికి ముఖ్య కారణమైనటువంటి డాక్టర్ వరుణం గారికి మా సంస్థ తరఫున మేము ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే ఈరోజు ఈ కార్యక్రమానికి స్పాన్సర్గా వస్తున్నటువంటి జట్టి పవిత్ర గారు గతంలో కూడా మాకు రెడ్ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు, ఎన్నో కార్యక్రమాలకు వారు స్పాన్సర్ చేస్తున్నారు. ఈరోజు ఈ కార్యక్రమానికి కూడా వారు దాతగా వ్యవహరించడం మా అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. మున్ముందు కూడా ఎన్నో కార్యక్రమాలు వారి ద్వారా చేయాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ అవకాశాన్ని ఇచ్చినటువంటి ఇన్నర్ వీల్ క్లబ్ మరియు ఆంధ్ర మహిళా మండలి వారికి, అలాగే మీడియా మిత్రులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
పురుష ఫ్యాషన్స్, పురుష ఫ్యాషన్స్, కుమ్మరి వీధి, గూడూరు. మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు. అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్. గత 15 సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన branded shirts, T shirts, jeans, night pants, tracks, boxers, shorts, perfumes, caps, modern chappals, wallets, belts, men underwears, chains, stylish specs సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్. విచ్చేయండి, ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి. వివరాలకు పురుష ఫ్యాషన్స్, ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్, కుమ్మరవీధి, గూడూరు. Phone number 9440456477.